ఎత్తైన పర్వతాలపై ఒక గద్ద ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతుంది. గాలులు దాని రెక్కలు తాకుతున్నాయి. సూర్యకాంతి మేఘాలను బంగారు రంగుతో అలంకరిస్తుంది. కానీ దాని జీవితం ఎప్పుడూ ఇంత అందంగా ఉండదు. ఒక్క క్షణంలోనే పరిస్థితులు మారిపోతాయి. మబ్బులు గట్టిగా కమ్ముకుంటాయి. ఉరుములు గర్జిస్తాయి. గాలి తన కోపాన్ని గట్టిగా వ్యక్తం చేస్తుంది. తుఫాను దారుణంగా దూసుకొస్తుంది. చాలా పక్షులు భయపడతాయి. చెట్ల కొమ్మల్లో దాక్కుంటాయి. తుఫాను పోయే వరకు ఎదురు చూస్తాయి. కానీ గద్ద అలా కాదు. గద్ద తుఫాను నుండి పారిపోదు. అది దానిని ఎదుర్కొంటుంది. తుఫాను వైపు నేరుగా ఎగురుతుంది. ఎందుకు తెలుసా? ఎందుకంటే గద్దకు తెలుసు తుఫాను తనకి అడ్డం కాదని, అది ఒక అవకాశమని. ఎందుకంటే ఆ గాలులే దానికి శక్తి. అవి దానిని కిందికి లాగవు, మరింత ఎత్తుకి ఎగరడానికి సహాయం చేస్తాయి. గద్ద తన రెక్కలను బలంగా విప్పి గాలిని తన శక్తిగా మార్చుకుంటుంది. కింద ఎంత తుఫానుగా ఉన్నా అది మాత్రం మరింత పైకి ఎగురుతుంది. అలా ఎగురుకుంటూ ప్రశాంతమైన ఆకాశాన్ని చూస్తుంది. సూర్యుని కాంతితో తడుస్తుంది. తనకి ఏది ఎదురులేనట్టుగా స్వేచ్ఛగా ఎగురుతుంది. జీవితం కూడా అలానే. కష్టాలు, వైఫల్యాలు, విమర్శలు, బాధలు ఇవన్నీ తుఫాను లాంటివి. చాలా మంది ఆగిపోతారు, దాగిపోతారు. కానీ నువ్వు గద్దలా అయితే అవి నిన్ను కూలదోసే గాలులు కావు, నిన్ను ఎత్తుకి తీసుకెళ్లే శక్తులు అవుతాయి. సో అక్కడే ఉండి బాధపడతావా, లేక గద్దలా ఎగిరి జీవితాన్ని సంతోషంగా జీవిస్తావా? నిర్ణయం నీదే మిత్రమా. ఈ వీడియోని షేర్ చేసి ఒకరినైనా ఎగిరేలా చెయ్యి.